హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు వంకాయ కర్రీని నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంకాయ కర్రీ ఎవరికైతే నచ్చదో వెజిటేబుల్ ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ రకంగా మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. 15 to 20 మినిట్స్లో కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. వంకాయల్ని శుభ్రంగా కడిగి వీటిని సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిని ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గితే సరిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత వంకాయల్ని తీసేయాలండి. తీసేసి వేరొక ప్లేట్లో పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసి కాస్త వేయించుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా కాస్త వేయించుకోవాలండి. ఇలా మనకి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక పెద్ద టమోటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా ఇలా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోతే సరిపోతాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు పెరుగును వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
3 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక 50 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, ఒక 50 ml water అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. ఇలా దగ్గరగా అయినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫైనల్గా కాస్త కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెజిటేబుల్ ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మనం కర్రీతోనే రైస్ అంతా కూడా తినేస్తామండి, అంత బాగుంటుంది. ఇలా పెరుగు వేసి చేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం ఎప్పుడు చేసుకునే వంకాయ కర్రీ కంటే కూడా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇది రైస్లోనికి, చపాతీ, రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.